Welcome to P R news. రాష్ట్రంలో భారీ వర్షాలు, బంగాళాఖాతంలో కొత్త అల్పపీడనం, ఈ జిల్లాలకు ఎల్లో ఎల్లో అలర్ట్. సో ఈ వీడియోలో క్లియర్ తెలుసుకుందాం. రాష్ట్రంలో మళ్లీ భారీ వర్షాలు, బంగాళాఖాతంలో కొత్త అల్పపీడనం, నేటి నుంచి నాలుగు రోజుల పాటు వానలు పడే ఛాన్స్. పలు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ. రాష్ట్రంలో మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇప్పటికే ఉత్తర తెలంగాణ భారీ వర్షాలతో అతలాకుతలమైంది. రిజర్వాయర్లు, చెరువులు, కుంటలు నిండుకుండలా మారాయి. మళ్లీ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో రైతులు, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. నేటి నుంచి ఈ నెల నాలుగు వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా ఐఎండీ హెచ్చరించింది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో వాతావరణం సాధారణంగా మేఘావృతమై ఉంటుందని తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని కూడా పేర్కొంది. రాష్ట్రంలో కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. ఆశ ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పాటు ఏర్పడే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. ఈ నెల రెండున వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని, దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో పాటు ఒడిశా, పశ్చిమ బెంగాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతం ఋతుపవన ద్రోణి బికనీర్, అజ్మీర్, గుణదా గుణదాము, రాయ్పూర్, పూరిల మీదుగా కేంద్రీయ బంగాళాఖాతం వైపు తూర్పు ఆగ్నేయ దిశగా కొనసాగుతోంది. అదే సమయంలో మధ్యప్రదేశ్లోని వాయువ్య ప్రాంతం, దాని పరిసరాలలో జీరో పాయింట్ నైన్ కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. ఈ రెండు వాతావరణ పరిస్థితులు అల్పపీడనం ఏర్పడడానికి అనుకూలంగా ఉన్నాయని వాతావరణ శాఖ నిపుణులు కూడా పేర్కొంటున్నారు. సో నేటి నుంచి అయితే నాలుగు రోజుల పాటు పాటు అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో ఆయా జిల్లా ప్రజలు అయితే అప్రమత్తంగా ఉండాలని కూడా సో ఎల్లో అలర్ట్ కూడా కొన్ని జిల్లాలకు జారీ చేసింది. సో ఇది ఓవరాల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతున్నారు. Thank you.